వెల్కమ్ టు జాన్వీ రియల్ ఎస్టేట్ అండి మనం ఇప్పుడు చూస్తున్నది వన్ సిక్స్టీ సెవెన్ స్క్వేర్ యార్డ్స్ వెస్ట్ ఫేస్ హౌస్ వన్ సిక్స్టీ సెవెన్ స్క్వేర్ యార్డ్స్ వెస్ట్ ఫేస్ హౌస్ ఈ పక్క నీళ్ళు ఆల్రెడీ సోల్డ్ అవుట్ ఇయర్లీ ప్రజెంట్ అవైలబిలిటీలో ఉందండి ఈ పక్క నీళ్ళు కూడా సోల్డ్ అవుట్ దీంట్లో అంత జనాలు ఉంటున్నారు వన్ సిక్స్టీ సెవెన్ స్క్వేర్ యార్డ్స్ వెస్ట్ ఫేస్ హౌసెస్ ఇది రాంపల్లి రాంపల్లిలో ఒక గేటెడ్ కమ్యూనిటీ వెంచర్లో ఉంది మెయిన్ రోడ్ నుంచి ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ నుంచి వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో వస్తుందండి నేను పూర్తి వీడియో చూపిస్తానంటే చూపించే ముందు చిన్న రిక్వెస్ట్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి పక్కన ఉన్న బెల్ ఐపా ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి దాంట్లో చిన్న ఇల్లు వస్తే పెద్ద ఇల్లు వస్తే మీకు కావాల్సిన మీరు చూడండి ఇది చూడండి ఈ డివైస్ తోటి పూర్తిగా విత్ ఆల్ డైమెన్షన్స్ చూపిస్తాను దీంట్లో చక్కగా ఈ వెంచర్లో చక్కగా థర్టీ ఫీట్ రోడ్స్ అండర్గ్రౌండ్ డ్రైనేజ్ త్రీ ఫేస్ పవర్ లైన్ ఇవన్నీ ఇల్లులు ఆల్రెడీ సోల్డ్ అవుట్ అండి ఇప్పుడు నేను చూపించేవన్నీ ఆల్రెడీ సోల్డ్ అవుట్ అన్నిట్లో జనాలు ఉంటున్నారు ఆల్రెడీ సో ఇది చూడండి గ్రానైట్ పైకి వెళ్ళడానికి పార్కింగ్ ఏరియాలో స్టెప్స్ కూడా ఇక్కడ చూడండి స్టెప్స్కి కూడా గ్రానైట్ ఇచ్చారు కంప్లీట్గా గ్రానైట్ వచ్చింది అండ్ గేట్ పిల్లర్కి కూడా గ్రానైట్ వచ్చింది సో పార్కింగ్ ఏరియా దిస్ ఈజ్ అ పార్కింగ్ ఏరియా ఇది గ్రానైట్ వచ్చింది సో పార్కింగ్ ఏరియా యొక్క డైమెన్షన్స్ చూపించి మీకు రిమైనింగ్ కాస్ట్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటు ఫిఫ్టీన్ పాయింట్ త్రీ సెవెన్ ఫైవ్ ఎట్ సేమ్ లెవెన్ పాయింట్ ఎయిట్ వన్ ఫైవ్ దీంట్లో మంచిగా ఒక సుడాన్ వెహికల్ వచ్చేస్తుంది కదండి సో పైకి వెళ్ళడానికి స్టెప్స్ స్టెప్స్ గ్రనైట్ వచ్చింది అండ్ ఇక్కడ చూడండి వాష్ ఏరియా వాష్ ఏరియా ఫ్రంట్ ఫ్రంట్లో వచ్చిందండి వాష్ ఏరియా వెస్ట్లో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే వాష్ ఏరియా ఒకటి ఫ్రంట్లో వస్తుంది బ్యాక్లో కూడా ఒక వాష్ ఏరియా చెప్పాను కదండి గేట్ పిల్లర్కి కూడా గ్రానైట్ ఇచ్చారు అండ్ పిల్ల ఇక్కడ నార్మల్ పిల్లర్స్ కి టైల్స్ ఇచ్చారు చూడండి టైల్స్ ఇచ్చేసాయి సో ఫాల్ సీలింగ్ వచ్చేటప్పటికి ఇది యూపీబిసి షీట్స్ తోటి కొత్తగా వస్తుందండి ఫాల్ సీలింగ్ అందరూ వేస్తున్నారు ఇప్పుడు కొత్తగా వస్తున్నాయి లోపల నుంచి లైటింగ్ వస్తుంది చాలా బాగుంటుందండి సో మెయిన్ డోర్ వచ్చేటప్పటికి ఒరిజినల్ టేక్ డోర్ ఇంకా ఫినిషింగ్ అవ్వలేదండి ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ కంప్లీట్ అయిందండి ఇంకా అరౌండ్ ఒక టెన్ పర్సెంట్ పెండింగ్ ఉంది ఆ పెండింగ్స్ అన్ని మనకు సేల్ హోల్డ్ అవుట్ అయిన తర్వాత ఒక ఫార్టీ డేస్ టైం ఇస్తారు ఆ టైం తర్వాత మనం ఆ రిజిస్ట్రేషన్ టైం లోపల మొత్తం ఫినిష్ చేసి ఇస్తారు ఫాలసీలింగ్ లైట్స్తో పెట్టేశారు లోపల యూపీపీసీ షీట్స్ ప్లస్ జిప్సమ్ బోర్డ్ ఆఫ్ పాలసీలింగ్ రెండు కలిపి పాలసీలింగ్ చేశారు సో మెయిన్ డోర్ వచ్చేటప్పుడు అవుట్ ఒరిజినల్ టేకౌట్ డోర్ సో విత్ కార్వింగ్ రెండు డోర్స్ విత్ కార్వింగ్ సో పాలిషింగ్ అవ్వలేదండి పాలిషింగ్ చేయాల్సిందండి ఇంకా సో మెయిన్ హాల్ యొక్క డైమెన్షన్స్ చూపిస్తున్నాను నేను మీకు లెవెన్ పాయింట్ ఎయిట్ వన్ ఫైవ్ అట్ ద సేమ్ టైం ట్వెల్వ్ పాయింట్ సిక్స్ నైన్ ఫైవ్ సో యూపీవీసీ విండో వచ్చింది దీంట్లో కూడా UPVC విండో చుట్టూ ద గ్రానైట్ బార్డర్ అండ్ వెంటిలేషన్ ప్రొపస్ యూపీవీసీ విండో ఉపయోగపడుతుంది అట్ ద సేమ్ టైం చుట్టూ గ్రనైట్ బార్డర్ వచ్చింది దీంట్లో ఒక బస్కిటో విండో కూడా వస్తుంది గ్రిల్స్ కూడా పెట్టేశారు ఇది మీకు చాలా లాంగ్ టైం అంటే సస్టైనబిలిటీ చాలా బాగుంటుందండి దీనికి అట్ ద సేమ్ టైం ఇది టీవీ ఏరియా టీవీ ఏరియా విత్ లైట్స్ సో టీవీ ఏరియాలో మీకు టైల్స్ విత్ లైట్స్ ఫిఫ్టీ ఇంచెస్ టీవీ మీకు చాలా కన్వీనియంట్గా టీవీ ఏరియాలో వచ్చేస్తుంది అట్ ద సేమ్ టైం ఇది రెండు బెడ్రూమ్స్ టూ బెడ్రూమ్స్ ఎంటర్ అయ్యే దారి ఇది ఈ దారి నేను చూపిస్తాను టూ బెడ్రూమ్స్ ఇక్కడ మీకు కామన్ వాష్రూమ్ కామన్ వాష్రూమ్ ఇండియన్ స్టైల్ ఆఫ్ కామన్ వాష్రూమ్ ఇచ్చేసారు సో వాష్రూమ్లో వాష్రూమ్స్లో కామన్గా మీకు గీజర్ పాయింట్స్ ఇచ్చేశారు సో దిస్ ఈస్ ద మాస్టర్ బెడ్రూమ్ మాస్టర్ బెడ్రూమ్లో మీకు సిక్స్ బై నైన్ క్వార్ట్ వచ్చేస్తుంది నేను చాలా పెద్దదిగా వచ్చింది మాస్టర్ బెడ్రూమ్ మాస్టర్ బెడ్రూమ్ యొక్క సైజెస్ చూస్తే మీకు సిక్స్ బై నైన్ వస్తుందా రాదా అనసంగ తెలిసిపోతుంది ఫోర్టీన్ పాయింట్ ఫైవ్ డబల్ జీరో అట్ ద సేమ్ టైం పాయింట్ ఎయిట్ ఎయిట్ ఫైవ్ సో బీర్వా స్పేస్ సెపరేట్ వచ్చింది వుడ్ వర్క్ చేయించుకోవడానికి మళ్ళీ షర్ట్స్ వచ్చేసాయి సో దీంట్లో పెయింటింగ్స్ చూడండి రాయల్ పెయింటింగ్ ఇచ్చారు ఇదంతా పెయింటింగ్ అంటే స్టిక్కర్ కాదు పెయింటింగ్ యూపీబిసి విండో సో ఫాల్ సీలింగ్ వచ్చేటప్పటికి డిఫరెంట్ టైప్ ఆఫ్ ఫాల్ సీలింగ్ అంటే ఒక యూనిక్ లుక్ తోటి ఫాల్ సీలింగ్ ఇచ్చారు అట్ ద సేమ్ టైమ్ మాస్టర్ బెడ్రూమ్ లో అటాచ్డ్ వాష్రూమ్ వాష్రూమ్ స్టైల్ ఆఫ్ వాష్రూమ్ చెప్పాను కదండి వాష్రూమ్స్ లో గీజర్ పాయింట్స్ వచ్చేస్తాయి బెడ్రూమ్స్ లో ఏసీ పాయింట్స్ వస్తాయి ఇన్వర్టర్ వైరింగ్ వస్తుంది ఫాల్ సీలింగ్ డిజైన్స్ వచ్చేస్తాయి ఇవన్నీ కామన్గా వచ్చేస్తాయి ఇక్కడ నుంచి నేను ఇప్పుడు చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూపిస్తున్నాను చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా వండర్ఫుల్ సైజు ఉన్న చిల్డ్రన్స్ బెడ్రూమ్ సిక్స్ బై సిక్స్ కార్డ్స్ వస్తాయి లాట్ ఆఫ్ స్పేస్ చాలా స్పేస్ వస్తుంది లెవెన్ పాయింట్ నైన్ ఫోర్ ఫైవ్ అట్ ద సేమ్ టైం టెన్ పాయింట్ ఫైవ్ టు జీరో చాలా పెద్దదైన చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇది చూడండి కలర్స్ పెయింటింగ్స్ డిఫరెంట్ ఇచ్చారు అట్ ది సేమ్ టైం మళ్ళీ దీంట్లో యూపీబీసీ విండో స్లైడింగ్ విండో వెంటిలేషన్ పర్పస్ సో దీని బాస్ గుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ యూపీ సారీ లో అటక చాలా పెద్ద అటక సో కొలాస్ చాయిస్ అవి చాలా డిఫరెంట్గా ఉంటుందండి బిల్లర్ది చాలా బాగా చేస్తారు బిల్లరు సో ఇక్కడ ఒక షెల్ఫ్ లాగా ఇచ్చారు మళ్ళీ మొత్తం బిర్లాపుట్టి ఇలా మాత్రమే పెట్టి పెట్టారు సో దిస్ ఈజ్ ద డైనింగ్ ఏరియా చాలా పెద్ద డైనింగ్ ఏరియా చూడండి ఇంట్లో లైటింగ్ ఇచ్చారు ఇప్పుడు చూడండి ఇలా డైనింగ్ ఏరియా మంచి సఫిషియంట్ డైనింగ్ ఏరియా వస్తుందండి సో డైనింగ్ ఏరియా చాలా బాగా వస్తుంది చూడండి డైనింగ్ ఏరియా యొక్క స్పేస్ చూద్దాం లెవెన్ పాయింట్ ఫోర్ వన్ ఫైవ్ అట్ ద సేమ్ టైం ఇక్కడ తీసుకుంటున్నాను నేను లెవెన్ పాయింట్ టూ ఎయిట్ ఫైవ్ సో డైవింగ్ లో ఇక్కడ షర్ట్స్ ఇచ్చారు ఈ షర్ప్స్ లో మనము చాలా గిన్నెలు అవి పెట్టుకోవడానికి లేకపోతే డిఫరెంట్ బాగుంటుంది అట్ ద సేమ్ టైం ఇక్కడ వాష్ బేషన్ ఇచ్చారు సో ఇక్కడ పూజారం అండి ఈశాన్య మూలం ఎగ్జాక్ట్ ఈశాన్య ఇచ్చారు సో పూజారం మళ్ళీ మనం ఈస్ట్ వైపు అంటే తూర్పు ముఖాన కూర్చొని పూజ చేసుకునేటట్టుగా వ్యవహార శైలి అంటే అలా చేసి ఇచ్చారు మొత్తం సో ఈస్ట్ డోర్ వచ్చింది డైనింగ్లో అండ్ యూపీబిసి విండో వచ్చింది సో డైనింగ్ ఏరియాలోనే ఇక్కడ నుంచి నేను చూపిస్తున్నది కిచెన్ అండి చాలా పెద్దదైన కిచెను చాలా పెద్దదైన కిచెన్ ఇచ్చారు ఈ కిచెన్ యొక్క స్పేసెస్ చూస్తే మీకు అర్థమవుతుంది కిచెన్ ఎంత పెద్దదిగా వచ్చింది అనేది లెవెన్ పాయింట్ సిక్స్ డబల్ ఫైవ్ అట్ ద సేమ్ టైం ఎయిట్ పాయింట్ వన్ జీరో ఫైవ్ దీంట్లో చాలా స్పేషియస్గా వచ్చింది కిచెన్ వన్ సిక్స్టీ సెవెన్ స్క్వేర్ యార్డ్స్ అండి మంచి సైజు ఉన్నాయి అందుకని అన్ని పర్ఫెక్ట్ బెడ్రూమ్స్ కిచెన్ అన్ని పర్ఫెక్ట్ గా వచ్చారు టైల్స్ అంటే వండర్ఫుల్ గా ఇచ్చారు టైల్స్ యు విండో అండ్ వాటర్ ఇది గీజర్ పాయింట్స్ గీజర్ అంటున్నారు ఇది వాటర్ ప్యూరిఫైర్ కి ఇది ఎగ్జాస్టర్ పాయింట్ కి అట్ సేమ్ టైం బుక్ మర్క్ చేసే మోడ్యులర్ కిచెన్ మొత్తం షెల్ఫ్స్ సో దీంట్లో ప్రతి దాంట్లో స్విచ్ బోర్డ్స్ డిఫరెంట్ గా ఉన్నాయండి స్విచ్ బోర్డ్స్ అవి డిఫరెంట్గా ఇచ్చారు టైల్స్ కూడా చాలా బాగున్నాయి లుకింగ్ వైజ్ ప్రతి చోట టైల్స్ బాగున్నాయి తర్వాత స్టీల్ వాషింగ్ మేషన్ వచ్చింది సో ఇక్కడ ఇది అయిపోయింది కదా సో బ్యాక్ సైడ్ ఏరియాలోకి తీసుకెళ్తున్నాను బ్యాక్ సైడ్ ఏరియాలో మీకు ఈశాన్యముల ఎగ్జాక్ట్లీ ఈశాన్యముల బోర్ ఇచ్చారు అట్ ద సేమ్ టైం వాటర్ సంప్లస్ బోర్ వచ్చింది సేమ్ వాటర్ బ్యాక్ సైడ్ ఏరియాలో కూడా మీకు వాష్ ఏరియా వస్తుంది చూడండి ఇక్కడ వాష్ ఏరియా వచ్చింది దిస్ ఈస్ ద కంప్లీట్ హౌస్ అండి మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే నైన్ ఫైవ్ జీరో ఫైవ్ ఫోర్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫోర్ టూ నైన్ ఫైవ్ జీరో ఫైవ్ ఫోర్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫోర్ టూ నా పేరు ఫణిశేఖర్ అండి పణిశేఖర్ శర్మ మీరు నన్ను కాంటాక్ట్ చేయండి అట్ ద సేమ్ టైం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి పక్కన ఉన్న బిల్ ఐకాన్ క్లిక్ చేయండి ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి దాంట్లో చిన్న ఇల్లు వస్తాయి పెద్ద ఇల్లు వస్తాయి మీకు కావాల్సినవి మీరు చూజ్ చేసుకోండి దీని ప్రైస్ వచ్చేటప్పటికి ఎనభై ఐదు లక్షలు అండి ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ అక్కడి నుంచి స్లైట్లీ నెగోషియబుల్ Thank you, Andy. Thank you very much.